జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologers యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. అక్టోబర్ నెలలో తులా రాశి వారి ఫలితాలు తెలుసుకుందాం. ఈ తులారాశిలో చిత్తాస్వాతి విశాఖ నక్షత్రాల వారి యొక్క రాశులు కొన్ని పాదాలు ఇందులో ఉంటాయి ఈ తులారాశిలో. కాబట్టి తులారాశి వారు ఈ అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతోంది అనే దాని గురించి తెలుసుకుంటే మీ అందరికీ చాలా బాగుంటుంది. ఈ నెలలో అందరూ కూడా ఆనందంతో ఉంటారు. అయితే తులారాశి వారు గోచారంలో ఉండేటువంటి ప్రస్తుతానికి కుజుడు బుధుడు తులలో గోచారంలో ఉన్నారు కాబట్టి కాస్త అనారోగ్యాలకి గురి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ అనారోగ్యాల బారి నుంచి పడకుండా ఉండడానికి ఈ నెలలో అక్టోబర్ నెలలో వచ్చేటువంటి మంగళవారాలు ఏవైతే ఉంటాయో ఆ మంగళవారాల్ని సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి చక్కగా మీరు అభిషేకం చేయించుకోండి. అలాగే ప్రతి శుక్రవారం అమ్మవారి ఆలయాన్ని దర్శనం చేయండి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ గోచారం ఈ సంవత్సరం మీ అందరికీ తులారాశి వారికి బాగుంది కాబట్టి, అయితే బాగుంది కదా అని చెప్పి మన ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తన చేశామంటే అది భగవంతుడి యొక్క మన అనేక రకాల మళ్ళీ ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి మీకు ఎప్పుడైతే గోచారం గ్రహచారం బాగుందో దానిని మనం ఆధ్యాత్మికమైన మరియు దాన ధర్మాలు చేసేటువంటి విధంగా మన యొక్క జీవనశైలి ఉండాలి. కాబట్టి మీ యొక్క జీవితం బాగుంది కాబట్టి చక్కగా దాన ధర్మాలు చేయండి, దైవ దర్శనాలు చేయండి, క్షేత్ర దర్శనాలు చేస్తారు. ప్రతి శుక్రవారం అమ్మవారి దర్శనాన్ని మర్చిపోకండి. అలాగే మీరు ఏ విధంగా మీరు ఏదనుకున్నారో దానిని మనసులో పెట్టుకొని దానిని దాని ప్రకారంగా మీరు అడుగు వేయండి తప్ప ముందుగా మీరు ఏ విషయాన్ని కూడా ఎవరికీ తెలియచేయకండి. మీరు ఏదైతే చాలా ఇంపార్టెంట్ విషయం, గోప్యమైన విషయం అని చెప్పి అనుకొని దాన్ని ముందుగా మీరు దాన్ని బట్టబయలు చేస్తారో దాని యొక్క ఫలితం మీకు శూన్యంగా ఉంటుంది. మీరు మనసులో అనుకున్న అనుకున్నట్టు మాత్రమే మీరు అమలుపరచగలిగినప్పుడే మీరు చాలా ఆనందంగా ఉంటారు. తులారాశి వారికి మంచి మనసు కలిగి ఉంటుంది. అలాగే మీకు వచ్చేటువంటి ఎదురు దెబ్బలు, ఎదుటి వారిని శత్రువుల నుంచి వచ్చేటువంటి బాధలు, అలాగే అనేక రకాల మీ చుట్టూ వ్యాపారంలో ఉద్యోగంలో మీ మీద కక్ష సాధింపు చర్యలు చేయాలనుకునే వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు మిమ్మల్ని ఏదో చేయాలి ఏదో అనాలనుకొని మిమ్మల్ని మాటల రూపంలో అనేక రకాల ఇబ్బందులకు గురి చేసినప్పటికీ మీరు అవన్నీ పట్టించుకోకుండా మీరు ఆనందంగా మీ దాన ధర్మాలు దైవ దర్శనాలు చేసుకుంటూ ఉండడం వల్ల మీరు చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తప్పనిసరిగా అమ్మ దర్శనం చేసుకోండి ప్రతి శుక్రవారం మర్చిపోకుండా. అలాగే మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, క్షీరాభిషేకం చేయించుకోండి. దానివల్ల ఎలాంటి అనారోగ్యాలు మీ దరికి చేరకుండా ఉంటాయి. ప్రత్యేకంగా మీ రాశి మీ గ్రహానికి సంబంధించి మీకు ఇంకా ఎలాంటి సమాచారం కావాలన్నా, అలాగే మీరు ఇంకా ప్రత్యేకమైన విషయాలు తెలుసుకొని శాంతి చేసుకోవాలన్నా వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి, మీతో నేను మాట్లాడతాను. జై శ్రీమన్నారాయణ.